ఎదవల మాటలు అది గాలి ఎదవలు మాట్లాడాలా?
హ్మ్. అంతే. అవును.
మంత్రి స్థాయిలో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోళ్ళు మాట్లాడాల్సిన పదం కాదు.
అవును.
ఇంకొకటి, ఆమె ఏంటి కేటీఆర్తో గొడవ నీకు?
హ్మ్.
కేటీఆర్ అట్లాంటోడు ఇట్లాంటోడు అని చెప్పాలనుకున్నప్పుడు కేటీఆర్కి సంబంధించిన వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడుకో.
హ్మ్.
మధ్యలో సమంత క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది.
అవును.
సినీ రంగం మొత్తాన్ని తీసుకొచ్చి పడుకోబెట్టినటువంటి తరహాలో మాట్లాడుకొచ్చింది.
అదే కదా! అవును. హ్మ్.
రకుల్ ప్రీత్ సింగ్ను పట్టుకొచ్చింది. ఆమెకి డ్రగ్స్ అలవాటు చేశాడట కేటీఆర్.
హ్మ్. హ్మ్.
ఆమెని వినియోగించుకోవడం, ఎంతోమంది పెళ్ళిళ్ళు విడాకులకు కారణం కేటీఆర్ అట.
అవును.
ఇవన్నీ ఎవరు చెప్తారు?
అదే గదా!
అసలు చెప్పిన వాళ్ళు ఎవరో దాని మీద విచారణ చేయించాలి, సిబిఐను సిఐఏతో.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అలాంటి పదజాలం ఇదేదో వర్మ చెప్పిన మాట కరెక్ట్, రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాట.
హ్మ్.
థర్డ్ ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా రాయవు అట్లాంటి.
హ్మ్.
అంత దారుణ పదజాలం ఒక మంత్రి నోట్లో నుంచి అధికారికంగా రావడం. ఇంతకీ ఏంటి అసలు ఆవిడ బాధ అంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఆ రఘునందన్ రావు ఈమెకేసిన దండని గురించి బేస్ చేసుకుని ఒక ఫోటో పెట్టి వాళ్ళు వక్రీకరించారు.
అవును. వాళ్ళు ట్రోల్స్ చేశారు. అది. హ్మ్.
నువ్వు దాంట్లో నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, హోంమంత్రి దగ్గర కూర్చో, ఆ లిస్టి, సీఎం దగ్గర కూర్చో, ఆ లిస్టి, వాళ్ళందరినీ పట్టురమ్మను, అరెస్ట్ చేయించు, కూర్చో, వాళ్ళ సంగతి తేల్చు, చట్టబద్ధంగా తేలుతుంది.
కళ్యాణమస్తు షాదీ ముబారక్. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. ఇప్పుడు అధికారంలోనే ఉంది కదా!
అప్పుడు వాడెవడో ఏ పార్టీ వాడని తెలిసిందనుకో, ఆ పార్టీ ఇదిగో చూసారా అని మాట్లాడు.
అవును. హ్మ్. అవును.
అప్పుడు కేసీఆర్ ఇంటి ముందు దీక్ష కూర్చో.